Ready? Okay. Good morning media సహోదరులకు అందరికీ నమస్కారం అండి. నా రిక్వెస్ట్ కన్సిడర్ చేసి ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఫస్ట్గా పోయినసారి ఏం మాట్లాడుకున్నాము, ఎందుకంటే కొంతమంది కొత్త వాళ్ళు కూడా ఉంటారు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారండి ఇప్పుడు? ఇంకా మీరున్నారు. You're from Big TV. Last time కూడా వచ్చారు. కొత్త వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా? ఓకే, సో సాక్షి వాళ్ళు ఉన్నారా? రాలేదా? Okay. Just recap, last time కొన్ని ఇష్యూస్ రేస్ చేశాను. మోటివ్ ఎందుకు అన్నది ఎక్స్ప్లెయిన్ చేయడానికి కొన్ని సంఘటనలు చూపించాను. ఫస్ట్ ఈ ఫ్యామిలీ ట్రీ ఒకటి చూపించాను to explain the relationships. Rajareddy's children Vivekananda Reddy and Rajasekhar Reddy, Chinnakorna Reddy's children Mrs Suguna, Doctor Suguna Reddy and Bhaskar Reddy. ఈ రెండు ఫ్యామిలీస్ మధ్య ఇష్యూస్ ఉన్నాయి. Rajasekhar Reddy son Jaganmohan Reddy is married to Bharati, who is Doctor Suguna Reddy's daughter, and Bhaskar Reddy's son is Avinash Reddy. వీళ్ళిద్దరికి కుండ మార్పిడి సంబంధం కూడా ఉంది. And I also showed the differences, వాళ్ళ వివేకానంద రెడ్డికి అవినాష్ రెడ్డికి మధ్య ఉన్న డిఫరెన్సెస్ కూడా చూపించాను. ఈ ప్రాబ్లం కి కారణం ఇంతకు లాస్ట్ 5-10 ఇయర్స్గా ఉన్న సంఘర్షణలన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. స్టార్టింగ్ ఫ్రమ్ డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయినప్పటి నుంచి ఏమేమైనాయో, భాస్కర్ రెడ్డి గారికి ఎంపీ ఎమ్మెల్యే సీట్ అడగడం నుంచి తర్వాత జరిగిన సంఘటనలు డిస్కస్ చేశాము. అండ్ అప్పట్లో వివేకానంద రెడ్డి గారి పేరు కూడా ఓటర్లో లిస్ట్లోంచి తీశారు. సో బేసికలీ అప్పుడు చెప్పింది వచ్చేసి ఇది వివేకానంద రెడ్డి గారికి ఒకటి, వివేకానంద రెడ్డి గారు షర్మిలకి ఎంపీ సీట్ ఇవ్వమని చెప్పి అడుగుతున్నారు.
ఒకటి, వివేకానంద రెడ్డి గారు షర్మిలకి ఎంపీ సీట్ ఇవ్వమని అడుగుతున్నారు. రెండు, వివేకానంద రెడ్డి గారికి పవర్ లేకపోయినా, పొజిషన్ లేకపోయినా వివేకానంద రెడ్డి నీడలో నుంచి వీళ్ళు పక్కకు పోలేకున్నారు. వీళ్ళకి సొంతంగా పవర్ రాకుండా ఉంది. సో ఈ రెండింటికి మధ్య నలిగిపోతున్నారు. సో వివేకానంద రెడ్డిని తీసేస్తే షర్మిలకు కూడా సపోర్ట్ ఉండదు, ప్లస్ ఆయనకి ఇచ్చే మర్యాద అంతా వీళ్ళకి దక్కుతుంది. ఈ లైన్లో ఆలోచిస్తుండొచ్చు అన్న అనుమానం రేస్ చేశాను. ఈరోజు తర్వాత జరిగిన సంఘటనల గురించి ఏదైతే ఎవిడెన్స్ ఉందో నాకు తెలిసిన విషయాలు మీకు చెప్తున్నాను. Most of this again CBI వాళ్ళ దగ్గర నుంచి, లోకల్ పోలీస్ వాళ్ళు సిబిఐకి సబ్మిట్ చేసిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే తర్వాత we can deal with it. So CBI వాళ్ళు నలుగురు పేర్లు చెప్పారు ఫస్ట్ ఛార్జ్ షీట్లో. వీళ్ళు నలుగురు ఈ హత్య యాక్చువల్గా చేశారు అని చెప్పారు. ఫస్ట్ పర్సన్ వచ్చేసి ఎర్రగంగిరెడ్డి. ఎర్రగంగిరెడ్డి అంటే ఎవరు? దాదాపు 4 దశాబ్దాలుగా వైఎస్ రాజారెడ్డి ఫ్యామిలీలో ఉన్నాడు. వైఎస్ రాజారెడ్డి గారితో ఉన్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో ఉన్నారు, తర్వాత వైఎస్ వివేకానంద రెడ్డి గారితో ఉన్నారు. చాలా సన్నిహిత సంబంధంగా మెలుగుతూ ఉన్నారు. So very close to the family. A2 వచ్చేసి సునీల్ యాదవ్, యాదాటి సునీల్ యాదవ్. బేసిక్గా వీళ్ళు పులివెందుల ప్రాంతానికి చెందిన వాళ్ళు. కాకపోతే అనంతపురంలో ఉండి మళ్ళీ ఈ మధ్యగా ఈ ఇన్సిడెంట్ జరగక 2-3 సంవత్సరాల క్రితం మళ్ళీ పులివెందులకు వచ్చారు. చిన్న పిల్లోడు, ప్రాబ్లీ అప్పట్లో 20 ఏళ్ళు నిండొచ్చేమో, డిగ్రీ చదువుకున్న పిల్లోడు. నాన్న దగ్గర వివేకానంద రెడ్డి గారి దగ్గర ఇంకో మనిషి ఉంటాడు, గజ్జల జగదీశ్వర్ రెడ్డి అని. ఆయన బ్రదర్ ఉమామహేశ్వర్ రెడ్డి A3. ఆయన వివేకానంద రెడ్డి గారికి ఇతన్ని పరిచయం చేశాడు. చిల్లా చిత్తక పనులు చేసుకుంటుంటాడు. Not a very reliable person to depend on. Umashankar Reddy, ఈయన ఉమాశంకర్ రెడ్డి వాళ్ళ అన్న వివేకానంద రెడ్డికి పొలాలను చూసుకునేదానికి హెల్ప్ చేస్తూ ఉండేవాడు. సో అట్లా వివేకానంద రెడ్డి గారికి పరిచయం ఇతను. దస్తగిరి A4 డ్రైవర్గా పనిచేస్తుండేవాడు వివేకానంద రెడ్డి గారికి. డిసెంబర్ 2018లో ఆయనని డిస్మిస్ చేయడం జరిగింది because of multiple reasons, including his reliability. Okay, so we will start here.
దీంట్లో దస్తగిరి అనే వ్యక్తి కావచ్చు, అదేవిధంగా A2 Sunil Yadav అనే వ్యక్తి కావచ్చు, పెద్దగా మేము ఐడెంటిఫై చేసే వ్యక్తులు కూడా కాదు వీళ్ళు.
ఎక్సెప్ట్ ఈ 2 ఇయర్స్గా పేపర్లలో, టీవీల్లో పెద్దగా రావడం వలన వీళ్ళని ఐడెంటిఫై చేయగలుగుతా ఉన్నాం తప్ప అదర్వైజ్ వీళ్ళని ఐడెంటిఫై చేసే పరిస్థితి కూడా లేదు. మరి వీళ్ళు వచ్చి మా మీద ఇటువంటి తప్పుడు సాక్ష్యాలకు చెప్పడము, వీళ్ళతో వెనకాల ఉండి సిబిఐ కానీ సునీతమ్మ కానీ ఇలా చెప్పించడము, ఈ రెండు కూడా నిజంగా చట్టాన్ని మిస్యూజ్ చేయడమే. ఇవన్నీ కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో బయటకు వస్తాయి, డెఫినెట్గా బయటకు వస్తాయి. రెండు
సో ఇది వైఎస్ అవినాష్ రెడ్డి గారు పోయిన సంవత్సరం, ఎగ్జాక్ట్లీ 1 year ago, పోయిన సంవత్సరం ఈ ఇన్ఫర్మేషన్ ఆయన పర్సనల్గా రిలీజ్ చేసిన వీడియోలో నుంచి వచ్చింది. Okay, now first of all ఇది కరెక్టా కాదా? A1 Erragangireddy. Erragangireddy Avinash రెడ్డికి పరిచయం ఉంది మల్టిపుల్ అకేషన్స్లో. ఓకే, కొంతవరకు ఎర్రగంగిరెడ్డి 4 దశాబ్దాలుగా ఫ్యామిలీతో ఉన్నాడు. సో ఎర్రగంగిరెడ్డికి అవినాష్కి సంబంధం ఉంది ఉండకపోవచ్చు అన్నదానికి క్వశ్చన్ is a moot question, because 4 దశాబ్దాలుగా అక్కడే ఉంటే కనుక అందరూ పరిచయం ఉండొచ్చు అనొచ్చు. అగైన్ not sure మీకు అర్థమైందో లేదో. ఇది ఎర్రగంగిరెడ్డి అవినాష్ పాయింటర్ పనిచేయదా దీంట్లో? Okay, Erragangireddy and Avinash there, Erragangireddy and Avinash here. Again Erragangireddy, Avinash and Vivekananda Reddy. Okay, Erragangireddy and Avinash. Okay, so what about the others? మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి? సునీల్ యాదవ్. సునీల్ యాదవ్కి ఇంకో తమ్ముడు కూడా ఉంటాడు, Kiran Yadav. Close up view of that. Date కూడా చూడండి, ఫోటో డేట్. ఈ ఇన్ఫర్మేషన్ లోకల్ పోలీస్ వాళ్ళు సిబిఐకి సబ్మిట్ చేసిన ఇన్ఫర్మేషన్లోంచి తీయడం జరిగింది, అందుకే నాకు డేట్ వచ్చింది దాంట్లో. దీంట్లో కిరణ్ యాదవ్, మీకు పాలిటిక్స్ కొంచెము మీడియా కవర్ చేస్తున్న వాళ్ళకి తెలిసి ఉంటుంది. This person is related to Avinash and Jagan also, Bharti వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. ఆ లాస్ట్ ఫోటోలో ఉండేది కూడా again relations to Avinash family.
పేరు ఏం పేరు?
This person is Arjun Reddy, that person there is Sarvottam Reddy, Arjun Reddy's father.
This person is again related to them, Dr. Abhishek Reddy. Kiran Yadav, Avinash. Again, multiple settings, not one setting. ఒక్కసారి అయితే కనుక పొలిటికల్గా ఏదో ఫోటో తీసుకున్నారు అనుకోవచ్చు, బట్ వినిపిస్తుందండి ఆడియో? ఆడియో పెంచాలా? ఓకే, I just కొంచెం గట్టిగా మాట్లాడతాను, ఏమైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ చెప్పండి. సో కిరణ్ యాదవ్ భాస్కర్ రెడ్డి గారితో, Imran, okay, of course Umashankar Reddy with Vivekananda Reddy. Not surprising because అందరూ చెప్తున్నదే వీళ్ళు నాన్నగారికి తెలిసిన వాళ్ళే, వివేకానంద రెడ్డికి తెలిసిన వాళ్ళే. Umashankar Reddy with Bhaskar Reddy, Umashankar Reddy with Avinash, Umashankar Reddy with Avinash, Umashankar Reddy and Avinash, Umashankar Reddy, Avinash. This is Umashankar Reddy's older brother Jagdish Umashankar Reddy. Again, ఒక్కసారి కాదు, if you notice clear carefully, different సెట్టింగ్స్లో ఇవి. సరే, ఫొటోస్ నెక్స్ట్. ఫొటోస్ అన్ని పబ్లిక్ డొమైన్లో, పబ్లిక్ మీటింగ్స్లో ఉండొచ్చు, పాలిటీషియన్స్ కదా వచ్చి అందరూ ఫోటోలు తీసుకుంటున్నారు అని చెప్పొచ్చు, కానీ ఇది closed setting. Gangireddy, Umashankar, actually I'm gonna go back here. ఇక్కడ Avinash, Umashankar, Jagadishwar Reddy and Gangireddy. Same setting ఇంకో యాంగిల్లో Gangireddy and Umashankar Reddy. Next, okay, closed room setting. So ఇది తెలియని మనుషులతోటి మాట్లాడుతున్నాడంటే నేను నమ్మను. Umashankar, Jagadish, Umashankar, Avinash, different setting మధ్యలోది. Next, Jagadish, Avinash, దీనికి డేట్ కూడా రాసి పెట్టాను. Next, Bhaskar Reddy and Umashankar. Okay, this is a screenshot. Screenshot అంటే మనకి ఫోన్లో ఏమన్నా పిక్చర్ తీసుకుంటే అది స్క్రీన్ షాట్ అంటాము. రెండు స్క్రీన్ షాట్స్ సేమ్ కంటెంట్ అయితే ఉంది. ఈ స్క్రీన్ షాట్ ఉమాశంకర్ రెడ్డి ఫోన్ నుంచి వచ్చింది. This is dated 2/15/2019. ఎందుకు తీసి పెట్టారో నాకు తెలియదు. Again came from Umashankar Reddy's phone. Call between this number to the phone from which it came from. ఆ ఫోన్ వచ్చేసి ఉమాశంకర్ ఫోన్. ఈ ఫోన్ నుంచి ఉమాశంకర్కి వచ్చింది. ఈ ఫోన్ నెంబర్ ఆయన సేవ్ చేసుకున్న పేరు అవినాష్ రెడ్డి ఎంపీ. ఇది చూస్తే ఫస్ట్ ట్రై చేసినట్లుంది, did not connect, did not connect, చాలాసార్లు ట్రై చేసినట్లుంది. మళ్ళీ incoming call, did not connect, did not connect, incoming call. So at least నెల ముందు ఫోన్ కాల్స్ కూడా జరిగినాయి. సో తెలియని మనిషి అయితే ఇన్కమింగ్ కాల్ అంటే మనకు తెలుసు కదా, అక్కడి నుంచి వచ్చిన కాల్, మనం చేసిన కాల్ కాదు. ఈ కాల్ ఈ నంబర్ నుంచి ఈ ఫోన్కి వచ్చింది. ఓకే, ఇది ఒక ఆడియో క్లిప్పింగ్.
బావా ఇంటికి పోతున్నా.
ఒక నిమిషం, గో బ్యాక్ టు that. ఈ ఆడియో క్లిప్పింగ్ సునీల్ యాదవ్ ఫోన్ ఎక్స్ట్రాక్ట్లో వచ్చింది. The message is from WhatsApp. వాట్సాప్లో ఆడియో రికార్డెడ్ మెసేజ్ దస్తగిరి నుంచి పోయింది.
అవినాష్ వాళ్ళ ఇంటికాటి నుంచి. ఒకవేళ నువ్వు రాత్రి వచ్చినా కానీ నేను రాలేను. నువ్వు ఏ మాట చెప్పడం లే, ఉండరా అని చెప్పడం లే, పోరా అని కానీ చెప్పడం లే. నాకు తెలియలే ఇంకేం చేయాలి. ఇంటికి పోతున్నా బావా.
22 ఫిబ్రవరి 22 తారీఖు 2019, మర్డర్ జరగక 3 వారాల క్రితం. Want play that again? Play it again, the audio.
పోతున్నా అవినాష్ వాళ్ళ ఇంటికాటి నుంచి. ఒకవేళ నువ్వు రాత్రి వచ్చినా కానీ నేను రాలేను. నువ్వు ఏ మాట చెప్పడం లే, ఉండరా అని చెప్పడం లే, పోరా అని కానీ చెప్పడం లే. నాకు తెలియలే ఇంకేం చేయాలి. ఇంటికి పోతున్నా బావా.
So Dastagiri Avinash ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోతున్నాడు, because ఈ మనిషి రాలేదు కలవడానికి, ఏం తెలియక వెళ్ళిపోతున్నాడు.
MV Krishna Reddy again Vivekananda Reddy గారికి చాలా చాలా క్లోజ్. శివశంకర్ రెడ్డి the complainant, ఈ కేసులో కంప్లైంట్ రాసిన మనిషి శివశంకర్ రెడ్డికి మధ్య ఫోన్ కాల్స్ ఉన్నాయి. ఫిబ్రవరి నెల 14వ తారీఖు, 17వ తారీఖు. ఆ కుక్క చనిపోయింది కూడా అప్రాక్సిమేట్గా ఈ టైం ప్రకారం టైంలోనే. భాస్కర్ రెడ్డి ఫోన్ డేటా చూస్తే 14 సాయంత్రం నుంచి 16 ప్రొద్దున వరకు ఏమి యాక్టివిటీ లేదంటే స్విచ్ ఆఫ్ చేశారు. మామూలుగా చేయరు స్విచ్ ఆఫ్, మిగిలిన రికార్డ్స్ చూస్తే. ఎందుకు స్విచ్ ఆఫ్ చేశారు? 14 రాత్రి 20-21 అవర్స్ అంటే 8:20 నిమిషాల ప్రాంతంలో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి 16 ప్రొద్దున స్విచ్ ఆన్ చేశారు. ఓకే, సో ఈ డేటా అంతా చూస్తే అవినాష్ రెడ్డి చెప్తున్నారు నాకు వీళ్ళు తెలియనే తెలియదు, కనీసం ఆ మాత్రం I think establish చేయొచ్చు, తెలియదు అన్నది అబద్ధం అని, right? So and there's also communication, వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ కూడా జరుగుతుంది, అది కూడా చూపిస్తున్నాం. గూగుల్ టేక్అవుట్ అంటే ఏంటి? ఇప్పుడు మనము ఫస్ట్ గూగుల్ మ్యాప్స్ అంటే అందరికీ ఐడియా ఉంది. మనము ఎక్కడికైనా పోవాలంటే గూగుల్ మ్యాప్స్లో లొకేషన్ ఫీడ్ చేసుకుంటాము. దాదాపు ఎక్కడికి పోవాలన్నా కానీ క్లోజ్గానే చెప్తుంది. మనము పలానా అడ్రస్కి వెళ్తే ఆ పలానా అడ్రస్ వరకు అయితే ఖచ్చితంగా తీసుకెళ్తుంది. మనము ఏమేం చేస్తున్నామో మన ఫోన్లో గూగుల్ మ్యాప్స్ వాడుకున్నా కానీ మన ఫోన్లో గూగుల్ యాప్ ఉన్నప్పుడు మనకు తెలియకుండా అది రికార్డ్ చేసుకుంటూ పోతూ ఉంటుంది మన మూమెంట్స్ని, మనం ఎక్కడ ఉన్నాము అన్నది. ఈరోజు మీరు అందరు ఈ రూమ్లో ఉన్నారంటే మీ గూగుల్ టేక్అవుట్ తీస్తే తెలుస్తుంది. పైన కిందనా చెప్పలేదు కానీ ఈ బిల్డింగ్లో ఉన్నట్లయితే చెప్పగలుగుతుంది, because multiple floors అయితే చెప్పలేకపోవచ్చు, బట్ ఈ బిల్డింగ్లో ఉన్నంత వరకు అయితే చెప్పగలుగుతుంది. సో అట్లా ఆ డేటా ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు, పోలీస్ వాళ్ళు ఆ డేటా తీసుకోగలుగుతారు. సునీల్ యాదవ్ లొకేషన్ 14వ తేదీ అంటే హత్య జరిగింది 14, 15 మధ్యరాత్రి. ఓకే, 14వ తేదీ రాత్రి 0008 అంటే రాత్రి 12:08 అవినాష్ రెడ్డి ఇంటి బయట చూపిస్తుంది.
తర్వాత 6 గంటల ప్రొద్దున 6 గంటల ప్రాంతంలో అవినాష్ రెడ్డి ఇంట్లో, మళ్ళీ 8 గంటల ప్రాంతంలో అవినాష్ రెడ్డి ఇంట్లోపల, 9 గంటల ప్రాంతంలో మళ్ళీ అవినాష్ రెడ్డి ఇంట్లోపల, 11 గంటల ప్రాంతంలో అవినాష్ రెడ్డి ఇంట్లోపల. అంతేకాదు 11 గంటల ప్రాంతంలో A3 గజ్జల ఉమాశంకర్ రెడ్డి ఇంటి దగ్గర. సో అది కూడా చెప్తుంది. మళ్ళీ 12 గంటల 46 నిమిషాలప్పుడు అవినాష్ ఇంట్లో, మళ్ళీ తర్వాత ఆయన ఇంటికి వెళ్ళాడు, his own residence, తర్వాత అవినాష్ ఇంట్లో. ఆ రోజు రాత్రి ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఉన్నారు. మళ్ళీ సాయంత్రం అవినాష్ రెడ్డి ఇంట్లో 4 గంటలకు, 5 గంటలకు, 6 గంటలకు. ఇవన్నీ ఎవరు చెప్తున్నది కాదు, ఇవన్నీ యాక్చువల్ డేటా. నేను చెప్పడము నువ్వు చెప్పడము కాదు. నేను చెప్తే అబద్ధాలు చెప్పొచ్చు, ఇది అబద్ధం చెప్పేది కాదు. ఆ రోజు రాత్రి 8 గంటల ప్రాంతంలో ఎక్కడైతే తాగుతూ వెయిట్ చేస్తున్నారో ఆ టైంలో ఉన్నారు, అక్కడ ఉన్నారు. మళ్ళీ మధ్యలో ఇంటికి వెళ్ళినట్లున్నాడు, మళ్ళీ అక్కడికే వచ్చాడు ఎక్కడైతే తాగుతున్నారో. మళ్ళీ 9 గంటల ప్రాంతంలో అక్కడే ఉన్నారు. 9:30 ప్రాంతంలో అవినాష్ రెడ్డి ఇంటి దగ్గర మళ్ళీ ఇంట్లో. మళ్ళీ ఇది చూడండి, రాత్రి 1:58 మళ్ళీ అవినాష్ ఇంట్లో. హత్య జరిగిన ప్రొద్దున 7 గంటలప్పుడు, 9 గంటలప్పుడు, 10 గంటలప్పుడు అవినాష్ ఇంట్లో. మధ్యలో వివేకానంద రెడ్డి గారి ఇంటి దగ్గర కూడా వచ్చారు 8 గంటలప్పుడు. 9 గంటలప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నారు. ఆ టైంలో కంప్లైంట్ రాస్తుంటారు. ఓకే, ఇది ఎక్స్చేంజ్ ఫోన్ కాల్స్ రోజు ఎవరి మధ్య ఏమేమి ఫోన్ కాల్స్ నడిచాయి. గంగిరెడ్డి సునీల్ యాదవ్ మధ్య సాయంత్రం 6 గంటల ప్రాంతంలో కాల్స్ ఉన్నాయి. అదే కాదు, గంగిరెడ్డి శంకర్ మధ్య కూడా 2 కాల్స్ ఉన్నాయి అంతకు ముందు రోజు సాయంత్రం 8 గంటలప్పుడు. ఓకే, సో 14వ తారీఖు సాయంత్రం 6 గంటలప్పుడు గంగిరెడ్డి కాల్స్ ఉన్నాయి. ఆ టైంలో సునీల్ యాదవ్ ఎక్కడున్నాడు? టైమ్స్ చూడండి, అవినాష్ రెడ్డి ఇంట్లో ఉన్నాడు. ముందు నేను గూగుల్ టేక్అవుట్స్ చూపించాను, ఇప్పుడు కాల్ రికార్డ్స్ చూపిస్తున్నాను. రెండు కంపేర్ చేసి చూడండి.
Okay, IPDR data. ఇప్పుడు మనకి ఫోన్ కాల్స్ చేసుకుంటాం వాట్సాప్లో. మనము వాట్సాప్లో ఎవరికైనా ఫోన్ చేస్తే ఆ డేటా, are మనం ఫోన్లో ఏదైనా ఇంటర్నెట్ వాడితే ఆ డేటా ఇంటర్నెట్ ప్రొవైడర్ మనకి ఎయిర్టెల్ కానీ జియో కానీ బిఎస్ఎన్ఎల్ కానీ యాక్సెస్ చేయగలుగుతుంది. మన ఫోన్లో ఈ ఇంటర్నెట్ దీనికోసం వాడాము, డేటా దీనికోసం వాడాము అని చెప్పేసి. అది మీరు సినిమాలు చూడడానికి వాడచ్చు, ఇంటర్నెట్లో చదవడానికి వాడచ్చు, ఏ యాప్లో వాడామని కూడా తెలుస్తుంది. దాన్ని బేసిస్ చేసుకొని ఈ ఫోన్ లేకుండా కూడా ఫోన్ కాల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు చెప్తారు, ఈ పర్టికులర్ నెంబర్ ఈ పర్టికులర్ టైంలో ఈ యాప్ వాడారు అని చెప్పి. ఓకే, సో దాంట్లో ఏమవుతుంది మనకి, ఈరోజు నేను మీకు ఫోన్ చేశాను అనుకోండి, ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ 11:22 మీకు ఫోన్ చేస్తాను. నా డేటా చూస్తే 11:22:10 ఫోన్ పోయింది అని చెప్తుంది. అది ఎంతసేపు ఎవరితో మాట్లాడారో అని చెప్పదు. సే ఎనీబడీస్ నేమ్, మీ పేరు? శ్రీనివాస్. శ్రీనివాస్ గారికి ఫోన్ చేశాను అనుకోండి, మీ ఐపీడిఆర్ డేటా చూస్తే మీరు, నేను సే 11:22:10 ఫోన్ చేశాను, అది 1-2 సెకండ్లకు మీకు ఫోన్ రింగ్ అవుతుంది, మీరు ఆన్సర్ చేస్తారు. సో మీ టైంను 11:22:12 14 సెకండ్ల ఆ టైంలో ఉంటుంది మీ ఐపీడిఆర్ డేటా చూస్తే. Okay, so that is the way it works. Imran, okay, so దీంట్లో పైది వచ్చేసి గంగిరెడ్డి, ఫోన్ కాల్ ఐపీడిఆర్లో రాత్రి 15వ తారీఖు 1:37:8 ఒక ఫోన్ పోయింది. మధ్యరాత్రి 1 గంటలకు 2 గంటలకు ఫోన్లు జనరల్గా ఎంతమంది ఫోన్లు వాడతాం? జనరల్గా తక్కువ. అదే టైంలో ఒక సెకండ్ తర్వాత అవినాష్ ఫోన్లో 1 గంటలకు 37 నిమిషాల 9 సెకండ్లకు ఫోన్ ఉంది. ఓకే, మళ్ళీ గంగిరెడ్డి ఫోన్లో 2 గంటల 14 నిమిషాల 55 సెకండ్లు ఒక ఫోన్ పోయింది, ఆర్ యాక్టివిటీ ఉంది. అవినాష్ రెడ్డి 2 గంటలకు 14 నిమిషాల 59 సెకండ్లు, 4 సెకండ్లలో యాక్టివిటీ ఉంది. మళ్ళీ 2 గంటల 19 నిమిషాల 33 సెకండ్లకు అవినాష్ ఫోన్ చేస్తున్నాడు. 46, 2 గంటల 19 నిమిషాల 46 సెకండ్లకి గంగిరెడ్డి ఫోన్ ఎత్తుతున్నారు. మళ్ళీ గంగిరెడ్డి ఫోన్ చేస్తున్నాడు 2 గంటల 37 నిమిషాల 1 సెకండ్కి. అవినాష్ ఆన్సర్ చేస్తున్నాడు 2 గంటల 37 నిమిషాల 6 సెకండ్. ఓకే, ఆన్సర్ చేస్తున్నాడు, ఫోన్ చేస్తున్నాడు అనేది నేను చెప్తున్నాను అఫ్ కోర్స్, బట్ వేరే ఎక్స్ప్లెనేషన్ నాకు కనిపించట్లేదు. ఇది చూస్తే నాకు అట్లా అనిపిస్తుంది. ఓకే, నా పర్సనల్ ఒపీనియన్ ఇది. ఇక్కడ నుంచి ఇక్కడ మధ్యలో బహుశా వివేకానంద రెడ్డి గారిని చంపడం జరిగి ఉండొచ్చు. ఓకే, ఇంకొక కాల్ ఉంది అవినాష్ ఫోన్లో. నేను అప్పుడు ముందు స్లైడ్లో చూపించలేదు. అవినాష్ ఫోన్ నుంచి ఒక కాల్ పోయింది 1 గంట 55 నిమిషాల 8 సెకండ్లప్పుడు. 1 గంట 58 నిమిషాలప్పుడు సునీల్ యాదవ్ అవినాష్ రెడ్డి ఇంట్లో ఉన్నాడు. ఈ కాల్ ఏమైనా ఆయనకు పోయిందా? ఆయన వచ్చి ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని, గో బ్యాక్ వన్ స్లైడ్, ఆయన ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని మళ్ళీ ఇక్కడ చేరుకున్నాడా? That is an suspicion. Okay, so 155 అక్కడ, 158 ఇక్కడ. తర్వాత ఇంకా కాల్స్ ఉన్నాయి అవినాష్ ఫోన్లో. 4 గంటలప్పుడు చాలా ట్రై చేసినట్లుంది, మల్టిపుల్ కాల్స్. 4 గంటల 11 నిమిషాల 3 సెకండ్లకు ట్రై ఏదో చేస్తున్నారు. 4 అగైన్ 4 సెకండ్స్, 10 సెకండ్స్, మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత ట్రై చేస్తున్నారు. ఓకే, చాలా కాల్స్ అయితే ఉన్నాయి. మరి ఎవరికి ట్రై చేస్తున్నారా, ఏమి కనెక్ట్ అయ్యిందా తెలియదు. 5 గంటలప్పుడు మాత్రం అగైన్ మళ్ళీ కాల్స్ ఉన్నాయి. ఈ కాల్స్ ఎవరికి వెళ్ళాయి 4 గంటలప్పుడు, 5 గంటలప్పుడు?
People need to explain themselves. వాళ్ళకి దీనికి సమాధానాలు కావాలి. ఓకే, అది ఫోన్ కాల్స్. అక్కడ ఇంటి దగ్గర ఒక సీసీ కెమెరాలో ఇది కనిపించింది. 3 గంటల 15 నిమిషాల ప్రాంతం. అక్కడ కొంచెం కట్ అయింది. ఇది 3 గంటల 15 నిమిషాల ప్రాంతం. ఓకే, ఎవరో పరిగెత్తుతున్నారు. సిబిఐ వాళ్ళు ఇది అక్యూజ్ తోటి, నిందితుడితోటి మళ్ళీ ఎనాక్ట్ చేశారు, మళ్ళీ చేపించారు. ఇది మ్యాచ్ అవుతుందా అని. అది గజ్జల ఉమాశంకర్ రెడ్డి, ఇది సీసీ కెమెరాలో వచ్చింది. మ్యాచ్ అవుతుంది అని నిర్ధారించారు. ఇది ఎక్కడ జరిగిందంటే ఈ రోడ్లో, పులివెందుల్లో ఒక రోడ్ అనుకోండి, ఈ రోడ్లో ఇట్లా ఈ డైరెక్షన్లో పరిగెత్తున్నాడు. ఆ డైరెక్షన్లో నా గూగుల్ మ్యాప్స్లో ఇది, అది వివేకానంద రెడ్డి గారి ఇల్లు, అది అవినాష్ రెడ్డి ఇల్లు. ఈ ప్రాంతం నుంచి ఇట్లా బయలుదేరుతున్నాడు.